Legacy Telugu Stories. పిల్లల నీతికథలు. పనిలోనే ఆరోగ్యం. పూర్వం ఆనందుడు అనే జమీందారుకు వయసు మీద పడడంతో బాధ్యతలన్నీ కుమారుడికి అప్పచెప్పాడు. అంతకు ముందు వరకు తీరిక లేకుండా గడిపిన ఆనందుడు అప్పటినుంచి విశ్రాంతికే పరిమితమయ్యాడు. దీంతో చీటికి మాటికి జ్వరాలు చుట్టుముట్టాయి. చిట్కా వైద్యంతో ప్రయోజనం లేకపోవడంతో వైద్యుణ్ణి పిలిపించాడు. తన బాధలన్నీ ఏకరువు పెట్టాడు. అవన్నీ విన్న వైద్యుడు మందులేమీ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. అయినా ఆనందుడికి ఎంతో ఉపశమనం అనిపించింది. కానీ కొన్ని రోజులకి మునుపటిలాగే అనిపించింది. మరోసారి వైద్యుణ్ణి పిలిపించాడు. తన బాధలన్నీ చెబుతుంటే వైద్యుడు ఓపిగ్గా విన్నాడు. రెండోసారి కూడా మందులేమీ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. విచిత్రంగా ఇప్పుడు కూడా జమీందారుకు ఆరోగ్య సమస్యలు తొలగిపోయాయి. మరి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వైద్యుడికి కబురు పెట్టాడు జమీందారు. కానీ అతడు ఊళ్ళో లేడు. తిరిగి వచ్చేందుకు నెల రోజులైనా పడుతుందని తెలిసింది. పొరుగురు నుంచి పిలిపించుకోవాలని ఆనందుడికి అనిపించలేదు. నెల తర్వాత వచ్చిన వైద్యుడు జమీందారుని కలిశాడు. ఇన్నాళ్ళు మీ నుంచి పిలుపు రాలేదు, ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగాడు. జమీందారు బదులిస్తూ, మీరు వెళ్ళిపోయాక కొన్ని రోజులు నా బాధలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరే అనుకునేవాణ్ణి. తర్వాత ఇంట్లో పొలంలో చిన్న చిన్న పనులు చూసుకోవాల్సి వచ్చింది. దీంతో నా ఆరోగ్యం గురించి ఆలోచించే తీరికే లేకుండా పోయింది. అందుకే మీకు కబురు పంపలేదు అని సమాధానమిచ్చాడు జమీందారు. నిజానికి మీకు ఏ జబ్బు లేదు. ఇంట్లోనే ఉండడం వల్ల మీరు అవసరానికి మించి ఆహారం తీసుకుంటున్నారు. పనులేమీ లేకపోవడంతో అనవసరమైన ఆలోచనలు మీ ఆందోళనకు కారణమని తెలుసుకున్నా. అందుకే మీకు ఏ మందులు ఇవ్వలేదు. ఈ విషయం మీకు చెబితే మీరు వినరని చెప్పలేదు. కానీ మీకు కొన్ని పనులు అప్పచెప్పమని మాత్రం ఇంట్లో వాళ్లకు చెప్పాను. వాళ్లే మీకు ఇంటి పనితో పాటు పొలం పనులు అప్పచెప్పారు. అది మీకు వ్యాయామంలాగా పనిచేసింది. అందుకే మీరు ఇప్పుడు మునుపటిలాగా ఆరోగ్యంగా ఉన్నారు అని అసలు రహస్యం చెప్పాడు వైద్యుడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన జమీందారు వైద్యుడికి కృతజ్ఞతలు తెలిపాడు. అప్పటినుంచి రోజు ఏదో ఒక వ్యాపకం పెట్టుకుని శారీరక శ్రమ చేయసాగాడు.